హాయ్ ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి TET dsc అభ్యర్థులకు ఈ వీడియోలో ముఖ్యమైనటువంటి సమాచారం ఏంటంటే, రాత్రి andhrapradesh TET notification వచ్చింది. ఈ TET నోటిఫికేషన్లో ఏమైనా మార్పులు ఉన్నాయా, లేకపోతే syllabus ఏ బుక్స్ చదవాలి, కొత్త బుక్స్ చదవాలా పాత బుక్స్ చదవాలా, సిలబస్లో ఏమైనా మార్పులు ఉన్నాయా అనేటటువంటి అంశాన్ని మనం కూలంకషంగా చర్చిద్దాం. మీరందరూ కూడా శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లే స్టోర్కి వెళ్ళండి, శ్రీ అను పబ్లికేషన్ యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, యాప్లో ఎగ్జామ్స్ రాయండి. యాప్ను ఫ్రీగానే బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా యాప్ను ఫ్రీగానే అందిస్తున్నాం. కాబట్టి మీరు ఎక్కడ కూడా ఆన్లైన్ తీసుకోవద్దు, మీరు ఆఫ్లైన్కి వెళ్తారంటే మీ ఇష్టం, ఆన్లైన్ మాత్రం ఎక్కడ కూడా తీసుకోవద్దు. ఎందుకంటే మేము మొత్తం అన్ని వీడియోస్ మీకు మ్యాథ్స్ కానీ అన్ని సబ్జెక్టులు మీకు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ మ్యాక్సిమం ఫ్రీగా వచ్చినట్టే ఫ్రీగానే వచ్చేస్తాయి. కాబట్టి ఆన్లైన్ మాత్రం anupublications ఆన్లైన్ రండి, బుక్స్ చదవండి, టెస్టులు రాయండి, ఉద్యోగం సంపాదించండి, మీ జిల్లాలో మీరు ముందంజలో ఉండడానికి ప్రయత్నించండి. TET notification వచ్చింది, syllabus for AP TET teachers eligibility test. దీంట్లో ఉన్నటువంటి మార్పులు ఏ చేర్పులు ఏంటి, ఇంతకుముందు ఉన్నటువంటి ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి దానికి దీనికి కొన్ని మార్పులు ఉన్నాయి. ఏంటంటే మార్పులు అంటే ఏమి లేదు, ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ప్రకారమే you are going to prepare, follow. Present ఉన్నటువంటి టెక్స్ట్ బుక్స్ మాత్రమే చూసుకోవాలి మీరు. అదే దీంట్లో ఇచ్చినటువంటిది. ఇవన్నీ కూడా paper 1A, paper 2B, paper 2A, paper 2B. ఈ పేపర్ 1A, ఈ పేపర్ 2B, ఇవన్నీ పేపర్ 1A, 1B అని కూడా డఫ్ అండ్ డమ్ ఇవన్నీ కూడా వీళ్ళకి సంబంధించింది. ఈ పేపర్ 1A, paper 2A అనేటటువంటి జనరల్ వారికి సంబంధించింది. syllabus చూడండి, పేపర్ 1A, paper 1A ఇక్కడ పేపర్ 1Aలో చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ మీకు ఉంటుంది 30 మార్కులు. లాంగ్వేజ్ 1, లాంగ్వేజ్ 1 అంటే మీరు ఏదైనా తీసుకోవచ్చు, తెలుగు తీసుకోవచ్చు, ఉర్దూ తీసుకోవచ్చు, అదేవిధంగా కన్నడ తీసుకోవచ్చు, ఒడిషా తీసుకోవచ్చు. ఈ విధంగా లాంగ్వేజ్ 1 తెలుగు ఉంటుంది కాబట్టి ఎక్కువ తెలుగు ప్రిపేర్ అవుతున్నారు. తెలుగు లాంగ్వేజ్ 1 30 మార్కులు, లాంగ్వేజ్ 1 30 మార్కులు. Language next language 2 English, language 2 English 30 మార్కులు. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ 30 మార్కులు. ఎన్విరాన్మెంటల్ స్టడీస్, ఇక్కడ సోషల్ సైన్స్ సపరేట్గా ఉంటాయి. ఇవి సోషల్ సైన్స్ సపరేట్గా చదువుకోవాలి. ఇవి ఎన్విరాన్మెంటల్ స్టడీస్. ఇది పేపర్ 1A, ఇది పేపర్ 2B మీరు చూసుకోండి, ఇది పేపర్ 2A. దీంట్లో చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ ఇదంతా ఇది పేపర్ 1A, paper 2A ఇదంతా కూడా కామన్. అదేవిధంగా తెలుగు కూడా కామన్.
అదేవిధంగా ఇంగ్లీష్ కూడా కామన్, ఇంగ్లీష్ కూడా లాంగ్వేజ్, ఇంగ్లీష్ కూడా కామన్. అన్నీ ఈ ఇంగ్లీష్ ఒకటే కాబట్టి ఎస్, ఈ మూడు సబ్జెక్టులు మన బుక్ వచ్చేస్తుంది. ఓన్లీ anupublications ఈ మూడు బుక్స్, అదేవిధంగా కంటెంట్ సపరేట్ సపరేట్గా వచ్చేస్తుంది, ఒక్కసారి చూసుకోండి. అదేవిధంగా మ్యాథమెటిక్స్ స్కూల్ అసిస్టెంట్ 60 మార్కులు, paper 2 mathematics, maths and science. ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి ప్లీజ్ రిమెంబర్ this point, ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి మీరు మ్యాథ్స్ ప్రిపేర్ అవ్వాలి, మ్యాథ్స్ 30 మార్కులు ప్రిపేర్ అవ్వాలి. అదేవిధంగా ఇక్కడ ఇచ్చారు చూడండి, మ్యాథ్స్ అండ్ సైన్స్ పిఎస్ 15 మార్కులు ప్రిపేర్ అవ్వాలి. నెక్స్ట్ బిఎస్ బయాలజికల్ సైన్స్ 15 మార్కులు, 15 మార్క్స్. మొత్తం ఎన్నయ్యా? 60. 60 ప్లస్ 3 30, 30 30 30 90, అంటే 150. 150 మార్కులకి ఇక్కడ ప్రిపేర్ అవ్వాలి. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది anupublications బుక్స్, చాలా సింపుల్గా ఉంటాయి. మీరు ఒకసారి ఒక 15 రోజులు చదివితే, 15 రోజులు చదివితే సరిపోతుంది. Maths and science very very important, 100% మీకు ఉపయోగపడే విధంగా మ్యాథ్స్ అండ్ సైన్స్ మీకు ఇచ్చాము. కాబట్టి మీరు మ్యాథ్స్ అండ్ సైన్స్ చక్కగా ప్రిపేర్ అవ్వండి, ఎక్స్ట్రాడినరీ ప్రిపేర్ అవ్వండి, విజయం మీదే. నెక్స్ట్ సోషల్ స్టడీస్ 60 మార్కులు, సోషల్ స్టడీస్ 60 మార్కులు. అదేవిధంగా తెలుగు 60 మార్కులు, ఇంగ్లీష్ 60 మార్కులు, ఈ ఉర్దూ ఇవన్నీ అవసరం లేదు. సోషల్ స్టడీస్, తెలుగు, ఇంగ్లీష్ ఈ కామన్, ఆ మూడు సబ్జెక్టులు కామన్, అందరికీ కామన్, ఏ tet అయినా రాయాలి. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిన కోరుతున్నాను. ఇది syllabus, this is the syllabus, this is the syllabus చూడండి. Child development and pedagogy, psychology మార్పు లేదు, ఆల్రెడీ మీకు ఇచ్చాము అదే సైకాలజీ. కాబట్టి 30కి 30 వచ్చే విధంగా మేము ప్లాన్ చేసాం. మన బుక్స్ అది ఇంతకుముందు ఫిబ్రవరిలో చదివినటువంటి, అంతకుముందు టెట్లు చదివినటువంటివి కూడా 30కి 30 వచ్చే విధంగా మన సైకాలజీ ఉంది. మీరు 30కి 30 వచ్చే విధంగా మీరు చదువుకోండి. ఆ విధంగా మేము 30కి 30, 30కి 30 వచ్చే విధంగా ఇచ్చాం.
దీంట్లో సైకాలజీలో మొత్తం ఉంటుంది, ఐసిటి ఉంటుంది, child development, next personality, learning, ఈ విధంగా ఉంటాయి. అండర్స్టాండింగ్ లెర్నింగ్, పెడగాజీ శిశు బోధనా శాస్త్రం, వీటిలో ఐసిటి ఇవన్నీ ఉంటాయి. చూడండి, NEP 2020 ఇవన్నీ కూడా ఉన్నాయి. New policies and programmes of implemented by AP government. అంటే ఇంతకుముందు జగనన్న ప్రోగ్రామ్స్ ఉండేవి, అవి చదవవసరం లేదు, వాటి మీద బిట్లు ఉండవు. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం ఏమన్నా ఇంట్రొడ్యూస్ చేస్తే అవి మాత్రమే చదువుకోవాలి. నేను రాలేదు. నెక్స్ట్ ఈ 1B ఈ తెలుగు కూడా సేమ్ అండి, 1A 1B Telugu కూడా సేమ్గా ఉండండి. కాబట్టి మీరందరూ కూడా 1A 1B common Telugu. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను ఈ సందర్భంగా, మీకు ఫేక్ syllabus ఇంతకుముందు మీ వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేశారు చాలా మంది. ఎవరో కొంతమంది నాకు తెలిసిన నన్ను నోటీస్కి వచ్చింది, కొన్ని పబ్లికేషన్ వాళ్ళు వాళ్ళ దగ్గర బుక్స్, పాత బుక్స్ ఉన్నాయి, వాటిని అమ్ముకోవడం కోసం మీకు ఫేక్ syllabus పెట్టి చేశారు. ఏది పాత syllabus అని, అది తప్పు. నేను ఆల్రెడీ మీకు పెట్టాను మీకు వాట్సాప్లో. ఓన్లీ ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ చదవాలి. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ పేపర్ 1 అయితే 3rd to 8th, level 9th, 10th DSC syllabus, DSC books ఏ విధంగా ఉంటాయో TET బుక్స్ కూడా అదే విధంగా ఉంటాయి. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ బేస్ చేసుకుని చదవండి. ఇది తెలుగు. ఇది ఇంగ్లీష్ అండి. ఇంగ్లీషు మొత్తం టోటల్గా అన్ని కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. మన బుక్స్ ఉన్నాయి చూసుకోండి ఒకసారి. ఇది ఇంగ్లీష్ మెథడాలజీతో సహా ఇచ్చాం. అదేవిధంగా మ్యాథమెటిక్స్ మొత్తం ప్రజెంట్ టెక్స్ట్ బుక్సే. మన మార్కెట్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ ఎవరికి ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా, అటు సోషల్ వాళ్ళకి బయాలజీ వాళ్ళకి ఈజీగా అర్థమయ్యే విధంగా మ్యాథమెటిక్స్ మేము ఫ్రేమ్ చేశాం. ఇది మెథడాలజీ. టైం బ్యాలెన్స్ చూసుకోండి. Next environmental studies. Environmental స్టడీస్లో మీరు ఇవన్నీ ఏం చూసుకోవాలి, only present text books, present text books, present text books మాత్రం చూసుకోవాలి. ఇవన్నీ మీకు అప్రస్తుతం. ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ ఫాలో అవుతారు పేపర్ సెట్టరు. చూడండి, present text books, present text books. ఇది 1B చూసుకోండి, మనం ఇచ్చే దాంట్లో ఇంగ్లీష్, మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ అంటే 1A 1B, ఇది 1B.
ఇవన్నీ పేపర్ 2. పేపర్ 2 విషయానికి వచ్చేటప్పటికి నేను చెప్పాను ఆల్రెడీ, మ్యాథ్స్ వాళ్ళు 3 సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి, physics, biology and mathematics. Social వాళ్ళు social content, methodology. Telugu, English, child development common. కొంచెం మ్యాథ్స్ వాళ్ళు, బయాలజీ వాళ్ళు, ఫిజిక్స్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడతారు. మన బుక్స్ అదేవిధంగా మీకు వీడియోస్ కూడా, మీకు TET వీడియోస్ కూడా ఫ్రీ అని పెట్టేసారా సురేష్? TET వీడియోస్ కూడా ఫ్రీ అయినా బుక్స్, ఆ TET వీడియోస్ కూడా మీకు dsc videos ఎట్లా ఇస్తున్నామో ఆ విధంగా మీకు ఏర్పాటు చేస్తున్నాము. ఒకసారి మీరు చూసుకుని జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఇవన్నీ కూడా పేపర్ 2, బయాలజికల్ సైన్స్, ఇవన్నీ కూడా పేపర్ 2. తెలుగు, ఇవన్నీ కూడా తెలుగు, తెలుగు ఇవన్నీ జాగ్రత్తగా చూసుకోండి. ఇంగ్లీష్ 60 మార్కులు మన లిటరేచర్ ఆల్రెడీ రిలీజ్ చేశాము. ఇంగ్లీష్, ఇంగ్లీష్. సో ఇది స్కూల్ అసిస్టెంట్ అంటే పేపర్ 2 ఇంగ్లీష్ లిటరేచర్ అవన్నీ ఉంటాయి మన బుక్స్ మార్కెట్లో ఉన్నాయి, ఇవన్నీ చూసుకోండి జాగ్రత్తగా. So these are the main important books. ఇవి మిత్రులారా syllabus, నేను ఇచ్చినటువంటి syllabus ప్రిపేర్ అవ్వండి. మన బుక్స్ ఎలా ఉంటాయి అంటే, ఒకటి పేపర్ 1 అండ్ 2. ఒక సన్నాసి వస్తున్నాడు చూడండి, వాడు మన బుక్స్ ఎట్లా రిలీజ్ చేస్తున్నావా అని చూస్తున్నాడు. మరి పాపం నాలెడ్జ్ నువ్వు కూడా చూడమ్మా ఎలా ప్రిపేర్ చేస్తున్నావో దాన్ని బట్టి నువ్వు ప్రిపేర్ చేయి. పేపర్ 1 అండ్ 2, ఒకటి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ, 2 తెలుగు కంటెంట్ అండ్ పెడగాజీ అంటే methodology, 3 English content and methodology and pedagogy. So this is one part. ఇది పేపర్ 1, 1A and 2A, 1B and 2B. ఇది కామన్ గా ఉండేటటువంటి syllabus సబ్జెక్ట్.
కామన్ గా ఉండేటటువంటి syllabus subject. So this ఇవి 90 marks, 90 marks Telugu medium and English medium రెండింటిలో వస్తుంది. Please remember this point. Telugu medium మరియు ఇంగ్లీష్ మీడియంలో అంటే ఇక్కడ మీరు ఏం చూసుకోవాలయా? చైల్డ్ డెవలప్మెంట్ ఇంగ్లీష్, తెలుగు అనేది తెలుగులో ఉంటుంది, తెలుగు ఇంగ్లీష్ మీడియం వాళ్ళు. కాబట్టి ఈ విధంగా మీకు తెలుగు మీడియం మరియు ఇంగ్లీష్ మీడియంలో కూడా వస్తున్నాయి. ఓన్లీ అను పబ్లికేషన్లో మాత్రమే వస్తున్నాయి. ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. నెక్స్ట్ పేపర్ 1కి దీన్ని బ్రాకెట్లో ఎస్జిటి కి మీకు ఇంకా పార్ట్ 2 అంటే ఇందాకదేమో ప్యాక్ 1, నెక్స్ట్ ప్యాక్ 2 ఏమొస్తున్నాయి అంటే పేపర్ 1 ఎస్జిటికి ఒకటి social studies Telugu medium and English medium రెండు వస్తున్నాయి సుమా. Next science content Telugu medium and English medium. Next mathematics Telugu medium and English medium. Next try methods. So this is one pack for paper 1 and SGT. Paper 1 and SGT ఇదే syllabus, TET కి dsc కి ఇవే syllabus. సో ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. కన్ఫ్యూజ్ వద్దు, మళ్ళీ మీరు ఫోన్ చేస్తే ఆ సబ్జెక్ట్ ఏంటి ఈ సబ్జెక్ట్ ఏంటి అని అనుకోవద్దు. ఇదే syllabus ఉంటుంది. Please remember this point. Next paper 2, paper 2లో 1A, paper 2లో 1A ఏంటంటే 1A అంటే ఫస్ట్ ఒకటి social studies ఏంటి social studies content, social studies content. Next రెండు social studies method. So ఇది 60 మార్కులయా, సారీ ఇది 48 మార్కులు, ఇది 12 మార్కులు, మొత్తం 60 మార్కులు. అవి 3 3 90 90 మార్కులు, 60 + 90 150. ఓకే, ఇది రాసుకోండి. నెక్స్ట్ పేపర్ 2లో 1A, Maths and science. Maths and science ఏమున్నాయా దీంట్లో అంటే, ఒకటి మ్యాథ్స్ కంటెంట్ అండ్ మెథడాలజీ, రెండు ఫిజికల్ సైన్స్, మూడు biological science. Physical science, maths, physical science and biological science. Physical maths కి 30 మార్కులు, ఫిజికల్ సైన్స్ కి 15 మార్కులు, బయలాజికల్ సైన్స్ కి 15 మార్కులు, మొత్తం టోటల్ గా 60. 60 ప్లస్ 90 150. Telugu English child development. Okay, so this is the maths and science. ఇక్కడ మ్యాథ్స్ వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, ఫిజికల్ సైన్స్ వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి, బయలాజికల్ సైన్స్ వాళ్ళు ప్రిపేర్ అవ్వాలి. So you have to remember this points. Next Telugu అభ్యర్థులు, తెలుగు పండిట్స్ మీకు తెలుగు కంటెంట్ నుండి ఒకటి ఇది ఉంటుంది, రెండు Telugu methodology method. So this is very very important. ఇది 48, ఇది 12, మొత్తం 60. So this is for Telugu pandits. This is for Telugu pandits. Okay, next another important subject English. English అభ్యర్థులకి TET. English అభ్యర్థులకి TET. ఒకటి ఇంగ్లీష్ కంటెంట్, రెండు ఇంగ్లీష్ మెథడ్. దీనిలో 48 మార్క్స్ అయ్యా, దీనిలో 12 మార్క్స్, 60 మార్క్స్. 60 మార్క్స్ లో మిగతా 90 మార్క్స్ చైల్డ్ డెవలప్మెంట్ ఇంగ్లీష్ లోనే ఉంటుంది పేపర్. ఇంగ్లీషు కంటెంట్ అక్కడికక్కడ కంటెంట్ ఉంది, అది కూడా ప్రిపేర్ అవ్వాలి, అది ఎటు ఇంగ్లీష్ లో ఉంటుంది. తెలుగు మాత్రం తెలుగులో ఉంటుంది. So this is very very important. This is very very important. ఇక హిందీ అని మామూలే, Hindi content 48, Hindi methodology 12. So this is very very important. మీరు ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. ఈ బుక్స్ అన్ని కూడా రిలీజ్ అయిపోయినాయి. ఈ బుక్స్ అన్ని కూడా రిలీజ్ అయిపోయినాయి. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి, ఎక్స్ట్రాడినరీగా ప్రిపేర్ అవ్వండి. అను బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి వీడియోస్, TET వీడియోస్ కూడా మీకు ఫ్రీగా అందిస్తున్నాము. కాబట్టి TET కూడా మీరు చక్కగా ప్రిపేర్ అవ్వండి, ఎక్సలెంట్ గా ప్రిపేర్ అవ్వండి. Present text books, present ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్, మరలా మరలా చెప్తాను, టెక్స్ట్ బుక్స్. ఫేక్ వీడియోస్ నమ్మొద్దు. మార్కెట్లో రకరకాల వాళ్ళు యాప్లో పెడుతున్నారు, మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారు. మీరు తెలివి తక్కువ వాళ్ళైనా మూర్ఖులైనా మీరు ఇబ్బంది పడిపోతారు, భవిష్యత్తులో మీకు జాబ్ రాదు. అందువల్ల ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఎన్ని లైక్ చేస్తే అంత స్పీడ్గా వీడియో వెళ్ళిపోతుంది. అందువల్ల మీరు బాగా లైక్ చేయండి. ఎవరు కూడా మోసపోకూడదు. ఫేక్ వీడియోస్, ఫేక్ syllabus పెడుతున్నారు. Please remember this point. ఎవరైనా ఫేక్ syllabus, ఫేక్ వీడియోస్ చూశారంటే మీ తెలివి తక్కువ తనానికి మీరే బలవుతారు. కాబట్టి ప్రజెంట్ టెక్స్ట్ బుక్స్ నేను ఇచ్చినటువంటి అను పబ్లికేషన్లో రిలీజ్ అయినటువంటి బుక్స్ చదివితే సరిపోతుంది. అటు dscకి సరిపోతాయి, ఇటు TETకి సరిపోతాయి. అను పబ్లికేషన్లో ముఖ్యంగా child development and pedagogy, child development and pedagogy, this is very very important by Shivapalli sir. 30 మార్కులకి 30 మార్కులు వచ్చేటటువంటి సబ్జెక్ట్. ఈ సబ్జెక్ట్ చదివితే, శివపల్లి సార్ సైకాలజీ చదివితే ఒక పర్సనాలిటీలో శివపల్లి సార్కి ఉన్నటువంటి లక్షణాలు ఏంటంటే, కూర్చుని చెప్పడు, ఒక పర్సనాలిటీ మీదే అనుభవం లేదు, అన్నిటి మీద ఉంది, నవ్వుతూ చెప్పడు, పిల్లల్ని మోసం చేస్తూ చెప్పడు, నాకు ఉందని ఒక సింహమో ఒక లైనో కాకోకుండా, ఒక లెజెండ్ లాగా ఉండకోకుండా సాధారణమైనటువంటి పర్సన్గా ఉంటాడు. So this is the character. ఆ విధంగా అను పబ్లికేషన్లో శివపల్లిలో ఆ విధమైనటువంటి క్యారెక్టర్స్ బిల్డప్ చేశారు. కాబట్టి ఈనాడు ప్రత్యర్థి పబ్లికేషన్ వాళ్ళు కూడా శివపల్లి సార్ని పిలిచి మాకు క్వశ్చన్స్ కావాలి, గుర్తుపెట్టి మాకు తెలట్లేదు, మాకు మా బుర్ర పోతుంది అని చాలామంది ప్రత్యర్థి పబ్లికేషన్ వాళ్ళు కూడా పిలిచి, శివపల్లి సారు మాకుంటే బాగుంటుంది, మా ఫ్యాకల్టీ వల్ల మాకు నష్టం వస్తుంది, మా సైకాలజీ ఫ్యాకల్టీ వల్ల మాకు నష్టం వస్తుంది అనేటటువంటి వాళ్ళు మరి చాలామంది ఉన్నారు మార్కెట్లో. మరి ఆ విధంగా అంటే ప్రత్యర్థి పబ్లికేషన్ వాళ్ళు కూడా శివపల్లిని పిలిచి, శివపల్లి సార్ని పిలిచి క్వశ్చన్స్ గుర్తుపెట్టి మరి నీకు ఎంత కావాలో అంత ఇస్తాం అనేటటువంటి స్థాయికి శివపల్లి సార్ ఎదిగాడంటే that is the greatness of Anu publication. కాబట్టి మీరందరూ కూడా దీన్ని ఉపయోగించుకోండి, బాగా ఉపయోగించుకోండి.